papamochani ekadashi మార్చి 25, 2025 మంగళవారం. ekadashi తిథి ప్రారంభం మార్చి 25 ఉదయం 5:05. ekadashi తిథి ముగింపు మార్చి 26 ఉదయం 3:45. పరాణ సమయం మార్చి 26 మధ్యాహ్నం 1:40 నుండి 4:07 వరకు. హరివాసర ముగింపు సమయం మార్చి 26 ఉదయం 9:14. ఉదయం త్వరగా లేచి పవిత్ర స్నానం చేయాలి. ఇంట్లో పూజా మందిరంలో దీపం వెలిగించాలి. గంగా జలంతో లేదా శుద్ధ జలంతో శ్రీ మహావిష్ణువు విగ్రహానికి లేదా చిత్రానికి అభిషేకం చేయాలి. పూలు, తులసి దళాలు, పసుపు, కుంకుమ, గంధం, ధూపం, దీపం, నైవేద్యంగా పండ్లు మరియు సాత్విక ఆహార పదార్థాలు సమర్పించాలి. విష్ణు సహస్రనామం లేదా ఇతర విష్ణు స్తోత్రాలను పఠించాలి. ekadashi రోజున ఉపవాసం ఉండడం శ్రేయోభిలాషి. ఇది శరీర మరియు మనసుకి శుద్ధి కలిగిస్తుంది. ద్వాదశి రోజున నిర్ణీత సమయానికి ఉపవాసాన్ని విరమించాలి.